రాజమాతంగి శక్తిపీఠం నుంచి అందరికీ కూడా నా శుభాభినందనలు, శుభాకాంక్షలు. ముఖ్యంగా ఈరోజు మనం ఆరో రోజు ధూమ్రవారాహిగా అమ్మవారిని పూజించి అనంతరం హోమ కార్యక్రమం నిర్విఘ్నంగా చేయడం జరిగింది. ఈరోజు అందరి గోత్రనామాల మీద పూజ చేయడం అనేది జరిగింది. అలాగే రేపు మహావారాహిగా, ఎల్లుండు వార్తాల వారాహిగా, తొమ్మిదో రోజున దండిని వారాహిగా పూజలు చేస్తాము. 10వ రోజున అంటే దశమి రోజున వారాహి మహాపూజ మరియు ఉద్వాసన కార్యక్రమం ఉంటుంది. ఆ రోజు భక్తులందరూ కూడా ప్రత్యక్షంగా పీఠంలో పాల్గొనే కార్యక్రమం చేయండి. అమ్మవారు కృపకు పాత్రలు కండి. అలాగే ఇక్కడికి రాలేని వారు మీ మీ ఇళ్ళల్లో వారాహిదేవి ఫోటోను పెట్టుకుని ప్రతిరోజు పూజ చేసుకోమని చెప్పడం జరిగింది. ఖచ్చితంగా చేసుకోండి. ప్రతిరోజు కూడా పానకం నివేదనగా పెట్టండి. అలాగే మంచి మంచి స్వీట్స్ నివేదనగా పెట్టండి. సర్వేజన సుఖినోభవంతు.